ఓం శాంతి. 16-1-1982. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. నా తండ్రి వచ్చేశారు అన్న ఈ శబ్దంను వ్యాపింపచేసేందుకు నలువైపులా ఫరిస్తాల రూపంలో వ్యాపించిపోండి. హెడ్డింగ్ ఇది. ఈరోజు బాబా ఎక్కడికి వచ్చారు మరియు ఎవరిని కలుసుకునేందుకు వచ్చారు మీకు తెలుసా? ఈరోజు ఈశ్వరుడు ఈశ్వర్య నేస్తంగా అయి ఫ్రెండ్గా అయి వచ్చారు. మరి స్నేహితులు కలుసుకున్నప్పుడు ఏం చేస్తారు? నవ్వుకుంటారు, తింటారు, పాడుకుంటారు, ఆనందిస్తారు. కావున ఈరోజు బాప్దాదా వినిపించేందుకు రాలేదు, మిలనమును జరుపుకునేందుకు వచ్చారు. ఎంత దూర దూరాల నుండి మరియు ఎన్ని వెరైటీల వారు ఈశ్వర్య నేస్తాలుగా వచ్చి చేరుకున్నారో బాప్దాదా చూస్తున్నారు. ఒక్క భగవంతుడిని స్నేహితుడిగా చేసుకున్న తర్వాత ఒక్క ఈశ్వరీయ ఫ్రెండ్ తప్ప ఇంకెవ్వరు లేరు అని అనే ఎంత మంచి నేస్తాలు మీరు. కావున ప్రతి ఒక్కరి స్నేహం యొక్క తమ తమ చిత్రాలను చూస్తున్నారు. సదాకాలికమైన సత్యమైన స్నేహంలో హృదయంలో ఏ సంకల్పాలు వస్తే వాటన్నింటినీ స్నేహితుడికి వినిపించడం జరుగుతుంది. మరి భగవంతుడిని అటువంటి నేస్తంగా చేసుకున్నారు కదా, అవినాశి ప్రీతి యొక్క సంబంధాన్ని జోడించారు కదా. ఇప్పుడిప్పుడే జోడించి మళ్ళీ ఇప్పుడిప్పుడే తెంచేసుకునే వారుగా అయితే లేరు కదా. మీరేం భావిస్తూ ఉన్నారు? అవినాశి స్నేహం ఉందా? మొత్తము కల్పంలో ఇటువంటి తండ్రి నేస్తము సర్వ సంబంధాలను నిర్వర్తించేవారు ఇంకెవరైనా లభిస్తారా? మొత్తం కల్పమంతా చుట్టి వచ్చారు, మరి అలాంటి వారు ఎవరైనా లభించారా? తమ స్నేహితులను మరియు సర్వ సంబంధీకులను కూడా తండ్రియే వచ్చి వెతికి పట్టుకున్నారు. మీరు వెతకలేకపోయారు. అవినాశి సర్వ సంబంధాలను జోడించేందుకు ఆధారము లేక విధి మీకు బాగా తెలుసా? సదా నా బాబా అన్న ఒక్క విషయమే గుర్తుండాలి. నా వారు, నా వారు, నా బాబా, నా బాబా అని అంటూ ఉండడం ద్వారా అధికారి ఆత్మలుగా అయిపోతారు. ఇవేమైనా కష్టమా? బాబా నా తండ్రి అని అన్నప్పుడు మరి పిల్లలు బాబా నా వారు అని భావించడంలో కష్టమేముంది? ఈ నా అనే శబ్దం 21 జన్మల వరకు తెగిపోని సంబంధాన్ని జోడించేందుకు ఆధారం. ఇటువంటి సహజ సాధనాన్ని ఉపయోగిస్తూ ఉన్నారా? అనుభవజ్ఞులుగా అయిపోయారు కదా. ఎంతమంది క్రొత్త క్రొత్త పిల్లలు తమ కల్పం యొక్క అధికారమును పొందేందుకు వచ్చి చేరుకున్నారో మరియు తమ అధికారాన్ని కూడా పొందుతున్నారు. ఈరోజు బాప్దాదా చూస్తూ ఉన్నారు. కావున అధికారి పిల్లలను చూసి బాప్దాదా హర్షిస్తూ ఉన్నారు. జపాన్ బొమ్మలు బాగున్నారా? చాలా స్నేహంతో చూస్తున్నారు.
జపాన్ వారు బొమ్మలలాగా ఉంటారు కాబట్టి బాబా బొమ్మలు అంటున్నారు. దేశము మరియు ధర్మం యొక్క ముసుగులు ఉన్నా కానీ బాప్దాదా తమ పిల్లలను తమ వారిగా చేసుకున్నారు. కావున జపానీ బొమ్మలు ఏ పాటను గానం చేస్తారు? మై బాబా. అందరూ ఒకరికన్నా ఒకరు ప్రియమైన వారు. అలాగే చూడండి, ఫ్రాన్స్ పిల్లలు ఎంత ప్రియంగా ఉన్నారు. భాషను అర్థం చేసుకోకపోయినా బాబానైతే అర్థం చేసుకుంటారు. బ్రెజిల్, మెక్సికో మొదలగు గ్రూపులందరూ చాలా బాగున్నారు. ఈసారి దూర దూరాల నుండి గ్రూపులు మంచి పురుషార్థం చేసి వచ్చి చేరుతున్నారు. లండన్, అమెరికా వారైతే మొదటి నుండి ఉన్నవారే. క్రొత్త క్రొత్త స్థానాలలోనే చాలా సుందరమైన పుష్పాల గుచ్చాలను చూస్తూ బాప్దాదా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. అన్నింటికన్నా ఎక్కువ దూరమైన స్థానం ఏది? పరంధామం బాబా అన్నారు. అది నిజమే. స్థానం ఎంత దూరంగా ఉన్నా వచ్చి చేరుకోవడంలో ఒక క్షణం పడుతుంది. అంతేనా లేక ఇంకా లేట్ అవుతుందా? హాంకాంగ్ పిల్లలు కూడా వచ్చి చేరుకున్నారు. చైనీస్ భాష మాట్లాడేవారు. ఈశ్వరీయ పూల గుచ్చితం యొక్క అతి శోభనీయమైన పుష్పాలు మీరు. స్వయాన్ని ఇటువంటి పూల గుచ్చితం యొక్క బొకే యొక్క పుష్పాలుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? అచ్చా, బాప్దాదా అందరి పేర్లు చెప్పలేరు కదా. కావున ఏ ఏ దేశాల నుండి వచ్చారో ఆ పిల్లలందరూ అతి ప్రియమైన వారే. బాప్దాదాతో మిలనం జరుపుకోవడానికంటే కలవటానికి వచ్చారు. మరియు బాప్దాదా కూడా పిల్లలందరినీ చూసి పిల్లల విశేషత యొక్క పాట పాడుతూ ఉన్నారు. బార్బడే వారు కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. ట్రినిడాడ్ మాతలు కూడా చాలా మంచివారు. వారు సంతోషంలో మైమర్చిపోయి ఊగుతూ ఉండే వారిలా సంతోషం యొక్క ఊయలలో ఊగే వారిగా కనిపిస్తున్నారు. మారిషస్ యొక్క కుమారీల పాత్ర కూడా చాలా బాగుంది. ప్రతి కుమారి 100 బ్రాహ్మణుల కన్నా, 100 మంది బ్రాహ్మణుల కన్నా ఉత్తమురాలు. నలుగురు కన్యలు వచ్చిన 400 మంది బ్రాహ్మణులు వచ్చినట్లే. మా గ్రూపు చాలా చిన్నదిగా ఉంది అని భావిస్తున్నారు, కానీ మీలో 400 మంది ఇమిడి ఉన్నారు, తక్కువేమీ కాదు. ఆస్ట్రేలియా మరియు లండన్ వారు పురుషార్థంలో రేస్ చేస్తున్నారు మరియు జర్మనీ మధ్యలో ప్రియమైనదిగా అయిపోయింది. దుబాయ్ వారు కూడా ఒక్కరు లక్షకు సమానం. నైరోబీ వారు అందరికన్నా ఎక్కువ అద్భుతం చేశారు. మినీ పాండవ భవనాన్ని దేనినైతే ఎవరూ తయారు చేయలేదో దానిని నైరోబీ వారు మధుబన్లాగా తయారు చేశారు.
మంచి వైట్ హౌస్ను తయారు చేశారు. జర్మనీ యొక్క శాఖలు కూడా ఎన్నో ఉన్నాయి. అమెరికా యొక్క శాఖలు కూడా ఎన్నో ఉన్నాయి. మొత్తం యూరోప్ అంతా మంచి పురుషార్థం చేసి లండన్ మరియు ఆస్ట్రేలియా సమానంగా వృద్ధి నొందుతున్నారు. అమెరికా వారు ఏం చేస్తున్నారు? అమెరికా వారు చాలా మంచి చతురతను చూపారు. అమెరికా వారు అనేక మూల మూలలో తమ శక్తి సేన మరియు పాండవుల యొక్క సైన్యమును పెట్టేశారు. ఇప్పుడు నలువైపులా మీరు ముట్టడి చేశారు. మళ్ళీ ఎప్పుడైతే సమయం వస్తుందో అప్పుడు క్షణంలో వైట్ హౌస్, లైట్ హౌస్ యొక్క విజయం జరుగుతుంది. ఎందుకంటే వినాశనం యొక్క జ్వాలకు కూడా అమెరికానే నిమిత్తం అవుతుంది. బాబా దానినే వైట్ హౌస్ అంటున్నారు. మరియు స్థాపన యొక్క విశేష కార్యంలో కూడా అమెరికా యొక్క పాండవ గవర్నమెంట్ అనండి జ్ఞానంలో ఉండేవారు, పాండవ సైన్యం అనండి వారే నిమిత్తం అవుతారు. మరి అలా తయారుగా ఉన్నారు కదా. అవును బాబా అన్నారు. మరి ఆర్డర్ ఇవ్వాలా? జపానీ బొమ్మలు ఏమంటారు? అన్నింటికన్నా పెద్దది, అన్నింటికన్నా సుందరమైనటువంటి బొకే బాప్దాదాకు సమర్పిస్తారు కదా. జర్మనీ వారు ఏం చేస్తారు? జర్మనీ వారు ఎటువంటి ప్రకాశాన్ని వ్యాపింప చేయాలి అంటే దీని ద్వారా అంధులకు కూడా కళ్ళు లభించాలి. అంధులంటే ఇక్కడ అజ్ఞానీలు. ఆత్మిక బాంబు లేక సైలెన్స్ శక్తి యొక్క బాంబు ద్వారా అది చేయాలి. దుబాయ్ వారు ఏం చేస్తారు? అక్కడ దాగి ఉన్న బ్రాహ్మణులు తమ ప్రతాపాన్ని తప్పకుండా చూపిస్తారు. ఇతర ధర్మాలలో ఉంటూ కూడా బ్రాహ్మణాత్మలు ఇక్కడికి రాకుండా దాగి ఉండలేరు. కావున వారు కూడా పెద్ద గ్రూపును తయారు చేసి వస్తారు. లోపల తయారవుతున్నారు, మళ్ళీ బయటకు వచ్చేస్తారు. దూరంలో ఉన్నారు బ్రెజిల్, మెక్సికో పిల్లలు. మీరేం ఆలోచిస్తున్నారు? దూరం నుండి ఎటువంటి గొప్ప శబ్దాన్ని వ్యాపింపచేస్తారు అంటే దాని ద్వారా నేరుగా దూరం నుండి భారతదేశం యొక్క కుంభకర్ణుల వరకు వచ్చి చేరుకుంటారు. గయానా అయితే అమెరికా న్యూయార్క్ యొక్క పునాది. గయానా ఏది చేసిందో అది ఇప్పటి వరకు ఇంకా ఎవరూ చేయలేదు. గయానా ఆత్మల యొక్క విశేషత ఏమిటి అంటే వారు విఐపీలు అయి ఉండి కూడా పూర్తిగా వారస్ క్వాలిటీ వారు. కెనడా నుండి త్రిమూర్తులు వచ్చారు. త్రిమూర్తులలోనే మొత్తం ప్రపంచమంతా ఇమిడి ఉంది. ఇప్పుడు కెనడా గుప్తంగా ప్రత్యక్షత యొక్క రేస్లో ముందుకు వెళ్తోంది. మంచి నెంబర్ తీసుకుంటుంది. మలేషియా కూడా చాలా బాగా కష్టపడింది. నేను ఒంటరిగా వచ్చాను అని భావించకండి. మీ లోపలే ఆత్మలంతా ఇమిడి ఉన్నట్లు ఉన్నారు. బాప్దాదా మీ ఒక్కరిని చూడడం లేదు. మీలో ఇమిడి ఉన్న సమీపమైన మరియు స్నేహి ఆత్మల యొక్క దృశ్యాన్ని కూడా దూరం నుండే చూస్తున్నారు.
ఆత్మల యొక్క శబ్దం మీకు కూడా వినిపిస్తోంది కదా. న్యూజిలాండ్ సేవకు నిమిత్తమై ఉన్న ఆత్మలు శక్తిశాలి ఆత్మలు కావున సదా బాప్దాదా యొక్క పూతోట వికసించి ఉంటుంది. స్థానము చిన్నదిగా ఉంది కానీ సేవ గొప్పగా ఉంది. ఆస్ట్రేలియా మరియు లండన్ యొక్క శాఖలు అయితే ఎన్నో ఉన్నాయి. హాలండ్లో కూడా వృద్ధి జరుగుతోంది. ఒక్క వెలిగిన దీపం నుండి దీపమాల తయారవుతుంది. ఒక్కరి జ్ఞానంలో ఉంటే అనేక మందిని తయారు చేస్తారు. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కరి పేరును చెప్తున్నారు కానీ వచ్చే సంవత్సరం ఎంతటి వృద్ధి జరుగుతుంది అంటే వారి పేర్లను చెప్పడం కూడా కష్టమైపోతుంది. ఇప్పుడు మసీదుల పైకి, చర్చిల పైకి ఎక్కి తమ తమ గీతాలను గానం చేస్తారు. మసీదులు అల్లా పేరుతో పిలుస్తారు, చర్చిలో గాడ్ ఫాదర్ అని పిలుస్తారు, మందిరాలలో రావాలి రావాలి భగవంతుడు అని పిలుస్తారు. కానీ ఇప్పుడు ఎటువంటి సమయం వస్తుంది అంటే అన్ని మందిరాలు, మసీదులు, గురుద్వారాలు, చర్చిలు మొదలైనవన్నీ కలిసి వారందరి నుండి ఒకే శబ్దం వెలువడుతుంది. అందరూ అంటారు మా తండ్రి వచ్చేసారు. క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ప్రతి ఒక్కరు మా తండ్రి వచ్చేసారు, శివబాబా వచ్చేసారు. ఆపై ఫరిస్తాలైన మిమ్మల్ని వీరు ఎక్కడికి వెళ్ళారని వెతుకుతారు. నలువైపులా ఫరిస్తాలే ఫరిస్తాలు వారికి కనిపిస్తారు. మొత్తం ప్రపంచంలో ఫరిస్తాలు వ్యాపించిపోతారు, మేఘాలు వ్యాపించినట్లుగా వ్యాపిస్తారు. మరియు అందరి దృష్టి ఏంజిల్స్ అయిన మీ వైపు మరియు తండ్రి వైపు ఉంటుంది. మరి ఫరిస్తా యొక్క సాక్షాత్కారంను చేయించగలిగే అటువంటి స్థితికి చేరుకున్నారా? ఇప్పుడు కొద్ది కొద్దిగా కదులుతున్నట్లయితే సమయం వచ్చినప్పుడు అదంతా అంతమైపోతుంది. ఎందుకంటే కల్ప కల్పము నిమిత్తమై ఉన్న ఫరిస్తాలు మీరే కదా, మీరు కాక ఇంకెవరు. కావున కొద్ది కొద్దిగా కదిలే పాత్రను లేక ఆటను ఏదైతే చూపిస్తారో అంటే విఘ్నాలు, అదంతా ఇక త్వరగానే సమాప్తమైపోతాయి. ఆపై అందరి నోటి నుండి మాయ వెళ్ళిపోయింది మరియు మేము మాయా జీతులుగా అయిపోయామన్న శబ్దమే వెలువడుతుంది. ఆ సమయం చాలా సమీపంగా వస్తోంది. అచ్చా, ఈరోజు ఇది అందరి యొక్క పిక్నిక్. బాప్దాదా ఈరోజు పిక్నిక్లో పిల్లలందరి నుండి కానుకను తీసుకుంటారు. మీరు ఇచ్చేందుకు తయారుగా ఉన్నారా? సదా క్లియర్గా మరియు కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండడం ఈ రెండు శబ్దాల యొక్క గిఫ్ట్. క్లియర్గా అంటే స్పష్టంగా ఉండాలి, ఎలాంటి గందరగోళం మనస్సులో లేకుండా. ఈ రెండు శబ్దాల యొక్క గిఫ్ట్. కావున దీనికి రిజల్ట్గా హర్షితంగా అయ్యే తీరుతారు. మీరు క్లియర్గా అవ్వడం లేదు కావుననే సదా ఏకరసంగా ఉండడం లేదు. మరియు డిప్రెషన్ డిప్రెషన్ అని ఏ పదమునైతే పదే పదే వాడతారో అది కూడా వస్తుంది. కావున ఏ విషయాలు వచ్చినా వాటన్నింటినీ క్లియర్ చేసేయండి, ఏమీ రానట్టు.
బాప్దాదా ద్వారా కానీ, మీకు మీరుగా కానీ, లేక నిమిత్తమై ఉన్న ఆత్మల ద్వారా కానీ క్లియర్ చేసుకోండి. మీ లోపలే ఉంచుకోకండి. ఎందుకు ఏమిటి అని అనుకోకండి. మీరు రెండు పదాల యొక్క గిఫ్ట్ ఇవ్వండి. మరియు బాప్దాదా నుండి త్రిమూర్తి బిందువు యొక్క కానుకను తీసుకోండి. గిఫ్ట్ను పోగొట్టుకోకండి. గిఫ్ట్ను సదా బుద్ధి రూపీ పెట్టెలో సురక్షితంగా ఉంచుకోండి. మరి ఈ ఇవ్వటం మరియు తీసుకోవడం మీకు మంజూరేనా? అచ్చా. ఎప్పుడు ఏం జరిగినా తిలకం దిద్దుకోండి. ఆత్మస్మృతి తిలకం, విజయ తిలకం. అప్పుడు సదా సురక్షితంగా ఉంటారు. తిలకాన్ని దిద్దుకోవడం వస్తుంది కదా. ఓం శాంతి.